శ్రీమద్భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాద యోగంలోని ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది శ్లోకాలు. అర్జున ఉవాచ యద్యేప్యేతేన పశ్యంతి లోభాపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం కథం న జ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భ జనార్దన. భావం: దురాశచే వారి ఆలోచనలు భ్రష్టుపట్టి బంధువులను సర్వనాశనం చేయడంలో గాని, మిత్రులపై కక్ష తీర్చుకోవడానికి విశ్వాసఘాతుకత్వం చేయడంలో గాని వారు దోషం చూడడం లేదు. కానీ ఓ జనార్దన, మన వారిచే చంపడంలో ఉన్న దోషాన్ని చక్కగా చూడగలిగిన మనము ఈ పాపము పని నుండి ఎందుకు తప్పుకోకూడదు అని శ్రీకృష్ణుడితో అర్జునుడు పలికినట్లు సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను. ఈ శ్లోక వివరణ. ఇప్పటిదాకా తన గురించి తన బంధువులు యుద్ధంలో చస్తారు అన్న అర్జునుడు ఇప్పుడు సమాజం గురించి, వంశక్షయం, కులక్షయం గురించి కూడా బాధపడుతున్నాడు. కృష్ణ, ఈ దుర్యోధనుడు, దుశ్శాసనుడు పరమలోభులు. వారి రాజ్యకాంక్ష, పదవి కాంక్ష, రాజ్య సుఖాలు తప్ప మరొకటి తెలియవు. వాళ్ళ మనసులు భ్రష్టుపట్టిపోయాయి. వారి బంధువులకే కాక తమ మిత్రులకు కూడా ద్రోహం చేస్తున్నారు. ఎక్కడెక్కడో రాజులను కూడా పిలిపించి ఈ యుద్ధంలో చచ్చేటట్లు చేస్తున్నారు. ఈ పాపాత్ములకు తాము చేస్తున్నది తప్పు, ద్రోహం, పాపం అని తెలియవు. ఈ యుద్ధం జరిగితే కలిగే వినాశనాన్ని వీళ్ళు చూడలేకపోతున్నారు. మనకు అన్నీ తెలుసు కదా. ఈ యుద్ధం జరిగితే అందరూ మరణిస్తారు, మగవాడు అంటూ మిగలడు. దానితో కులక్షయం అవుతుంది. కుటుంబాలకి కుటుంబాలు, వంశాలకు వంశాలు నాశనమవుతాయి అని మనకు బాగా తెలుసు. వంశక్షయము వలన మహాపాపం చుట్టుకుంటుంది అని దుర్యోధనాదులకు తెలియకపోవచ్చు. కానీ మనకు తెలుసు కదా. తెలిసి తెలిసి ఈ మహాపాపం ఎలా చేయమంటావు చెప్పు. కనీసం మనమన్నా ఈ యుద్ధం నివారించడానికి ప్రయత్నం చేయవచ్చు కదా. నీవు రాయబారిగా వెళ్ళి నీవు చేయవలసిన ప్రయత్నం నువ్వు చేశావు. ఇప్పుడు కూడా దుర్యోధనుడికి నచ్చజెప్పి ఈ యుద్ధం ఆపించవచ్చు కదా. ఈ పాపం చేయకుండా నన్ను మరలించవచ్చు కదా. దుర్యోధనాదులు ఎటూ యుద్ధం విరమించుకోరు. కనీసం మనమన్నా ఈ కులక్షయమనే పాపం నుండి విముక్తులం కావచ్చు కదా. ఏమిటో ఈ కులక్షయమనే ఈ పాపం నుండి ఎలా విముక్తి కావాలో అర్థం కావడం లేదు అని శ్రీకృష్ణుడితో అన్నాడు అర్జునుడు.